అన్నిటికీ వెనకనే ఉంటారు.
ఉమ్.
ముత్త మరి లేవేంది? ఏయ్, నువ్వు నిలబడు ఆడపిల్ల.
అమ్మా నువ్వు ఇక్కడ నుంచి అంటమ్మా అన్నయ్య అంటున్నాడు. నువ్వు నించో అంట నేను అంటుంటే ఇంకా వామన అంటున్నావు.
ఉమ్. చెప్పు.
ఆ. నా పేరు పూర్ణం చంద్ అండి.
ఉమ్.
అది తెలంగాణ రైతు కూలీ సంఘం తరఫున మేము ఆర్గనైజేషన్లో పనిచేస్తాము. ఆ, ఈ రెడ్డిగూడెం ప్రధానంగా పాండురంగ రెవెన్యూలో, పాండురంగాపురం రెవెన్యూలో ఉండబడిన ప్రభాత్ నగర్ ప్రాంతంలో సుమారు రెండు దశాబ్దాలుగా చేస్తున్న భూముల్ని, ఈ పేద రైతులు చేస్తున్న భూముల్ని ఏరే వ్యక్తులు, ఈ బూర్గంపాడు మండలం సారపాక ప్రాంతం వాళ్ళు ఏను వెంకటరెడ్డి, ఉమ్, రత్నాకర్ రెడ్డి, సైదులు అనే వ్యక్తులు ఈ భూబాధితులు దరఖాస్తు పెట్టి మమ్మల్ని ఇబ్బంది పాలు చేస్తూ కేసు పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ భూములు మాయి, మాకే హక్కు ఉంది కాబట్టి ఆ భూములు ఇవ్వాలని ఈ రోజున బూర్గంపాడు మన పాల్వంచ తహసీల్దార్ గారికి కలిసి ఆ సమస్యను వారి దృష్టికి తీసుకొచ్చాము. వారు కూడా ఈ సమస్యపై విచారణ చేస్తామని హామీ ఇచ్చారు. ఏం సార్?
ఓకే.
అన్నిటికీ వెనకనే ఉంటారు.
ఉమ్.
ముత్త మరి లేవేంది? ఏయ్, నువ్వు నిలబడు ఆడపిల్ల.
అమ్మా నువ్వు ఇక్కడ నుంచి అంటమ్మా అన్నయ్య అంటున్నాడు. నువ్వు నించో అంట నేను అంటుంటే ఇంకా వామన అంటున్నావు.
ఉమ్. చెప్పు.
ఆ. నా పేరు పూర్ణం చంద్ అండి.
ఉమ్.
అది తెలంగాణ రైతు కూలీ సంఘం తరఫున మేము ఆర్గనైజేషన్లో పనిచేస్తాము. ఆ, ఈ రెడ్డిగూడెం ప్రధానంగా పాండురంగ రెవెన్యూలో, పాండురంగాపురం రెవెన్యూలో ఉండబడిన ప్రభాత్ నగర్ ప్రాంతంలో సుమారు రెండు దశాబ్దాలుగా చేస్తున్న భూముల్ని, ఈ పేద రైతులు చేస్తున్న భూముల్ని ఏరే వ్యక్తులు, ఈ బూర్గంపాడు మండలం సారపాక ప్రాంతం వాళ్ళు ఏను వెంకటరెడ్డి, ఉమ్, రత్నాకర్ రెడ్డి, సైదులు అనే వ్యక్తులు ఈ భూబాధితులు దరఖాస్తు పెట్టి మమ్మల్ని ఇబ్బంది పాలు చేస్తూ కేసు పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ భూములు మాయి, మాకే హక్కు ఉంది కాబట్టి ఆ భూములు ఇవ్వాలని ఈ రోజున బూర్గంపాడు మన పాల్వంచ తహసీల్దార్ గారికి కలిసి ఆ సమస్యను వారి దృష్టికి తీసుకొచ్చాము. వారు కూడా ఈ సమస్యపై విచారణ చేస్తామని హామీ ఇచ్చారు. ఏం సార్?
ఓకే.